ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎవరికి తోసినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళ స్థాయిని మర్చి ఏవో కామెంట్లు చేస్తా ఉన్నారు. వాళ్ళ స్థితిని ఫస్ట్ తెలుసుకోవాలి. ఎవరి ద్వారా ఎవరైతే బాగున్నారో, సర్పంచి పోటీ చేశాడు, ఓడిపోయాడు అతను. మరి అట్లాగే మొన్న ఎమ్మెల్యేకి ఇండిపెండెంట్గా పోటీ చేశాడు, ఏజెంట్లు నమ్ముకున్నాడు అవతల అతనికి. మరి అట్లాగే చూసుకున్నట్టయితే మా పేటలోకి వెళ్ళి ఎక్కడ చూసినా అంబేద్కర్ బొమ్మల దగ్గరికి వెళ్ళి నిలబడి మాట్లాడతాడో. మరి ఎంతమంది షెడ్యూల్ కులాల వాళ్ళకి ఏ పేటలో ఎన్ని అభివృద్ధి పనులు ఈ మంత్రి గారి ద్వారా చేయించాడో మాకైతే తెలియదు. తెలిసి అతను చేసి ఉంటే ఆ మంత్రి గారిని గౌరవించుకుని చెప్పమను, తప్పులేదు. అందులో ఎవరినైనా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి చేసినట్టయితేనే ఉంటది. అతను ఆదర్శ అకాడమీ పెట్టాడు, వ్యాపారం చేసుకుంటాడు, అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు, ఉచిత కంటి ఆపరేషన్ అంటాడు. హాస్పిటల్లో మరి మీ ఎమ్మెల్యే యాభై నాలుగు అంతే. మరి దాన్ని ఎమ్మెల్యేగా భావించేసుకుంటే ఎలాగా? ఏజెంట్లు నమ్ముకున్నాడు అతను. అతను తెలుగుదేశంలో జాయిన్ అయ్యాడు తెలదు, మరి ఎప్పుడు జాయిన్ అయ్యాడు మేము ఎరగ. మరి ఎక్కడ చూసినా ప్రజాసేన అధ్యక్షుడు నేను వస్తాడు, ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ నుంచి అతను తప్పించారు. తప్పించిన దాని మీద పార్టీ పెట్టుకున్నాడు. ఎక్కడికైనా ఇదే మాటలు. ఇతను ఫోర్ ట్వంటీ కేసు కట్టారు అతని మీద, ముప్పై వేల రూపాయలు డిగ్రీ సర్టిఫికేట్ ఇవ్వలేదని. ఆ ఫోర్ ట్వంటీ కేసులో బెయిల్ ఈ పెద్దయినా తెచ్చాడు, డబ్బులు ఆయన ఇచ్చాడు. వాళ్ళు ఎవరో అతను చెప్పమను, మేము ఎలాగ చెప్పం పోనీ. మేమంటే మరి రాజకీయ అవగాహన లేనోడు, రాజకీయం తెలదాం, ఈ నియోజకవర్గంలో ఏ పని చేయలేదు. ఇన్నేళ్ళ నుంచి కూడా నియోజకవర్గాన్ని కోట్లాది రూపాయలు వేలు కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది. నేను చెప్పగలను సీనియర్ పొలిటీషియన్ గా. ఎందుకు చెప్పగలనంటే వెయ్యి కోట్లతో బుక్ వేసాం. బోస్ గారు మున్సిపాలిటీ నుంచి కానీ, రూరల్ నుంచి కానీ, మండలం నుంచి అన్ని కూడా, ఈ వేల జిల్లా పరిషత్ నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ చక్కగా తెచ్చి రెండు వందల పైచిలకు కమ్యూనిటీ హాల్ కట్టించిన విధానం. మరి రామచంద్రపురం టౌన్లో మొన్ననే నలభై ఇరవై లక్షలు ఒకటి ఇరవై లక్షలు ఒకటి ఇచ్చారు. ఎక్కడ చూసినా మా పేటల్లో ఎస్సీస్లో అద్భుతమైనటువంటి కమ్యూనిటీ హాల్ కట్టినటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ యువకుడుగా ఇతను అభివృద్ధి చేస్తాడో, కుర్రోడు పార్టీ ఇచ్చిందని మేము తిరిగాం తప్ప అంటే పార్టీకి చేయలేదని తండ్రి పరిపాలన చేస్తాడు కొడుకులు కోడలు వచ్చి చేసే విధానంలో ఉన్నటువంటి వ్యక్తిత్వం గల కుటుంబం కాదు ఇది. వీళ్ళు రారు అందరిలాగా వచ్చి నేను రాజ్యసభ సభ్యుడు కొడుకుని కోడల్ని అలా చెప్పుకోవడం చేస్తున్నాం. వాళ్ళకి వాళ్ళకి బంధువులే లేరు.
ఎంతసేపు ప్రజలకు చేశాం కదా, ఎలుగొచ్చేటప్పటికి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఎవరి సమస్య ఏముంది అని చేసేటటువంటి మనస్తత్వం. మరి ప్రజలందరూ ఏమైపోతారని ఆరు వందల కోట్ల రూపాయలతో ఏటి కోట్ల నిర్మాణం చేపట్టామంటే చిన్న విషయం కాదు అది. రాజశేఖర రెడ్డి గారు చేశారు. అట్లాగే చూసుకో, బైపాస్ రోడ్డు ఒక్క రూపాయి కట్టక్కర్లేదు, తొమ్మిది కోట్లతో బైపాస్ చేయించాం, మరి మున్సిపాలిటీ కట్టించాం. ఎక్కడికక్కడ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరంలో నడిపించినటువంటి ఏకైక నాయకుడు పిల్లి సుభాష్ చంద్రబోస్. ఆయన వారసుడిగా పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి ఆయన మొట్టమొదటి మేమందరూ చెప్పాం కార్యకర్తలందా, ఎవరికే వద్దు బోస్ గారు, ఏమైనా సరే మీ అబ్బాయిని మేము నెగ్గించుకుంటామని చెప్పాం. తప్పు జరిగింది, ఆ తప్పుకు శిక్ష అనిపించారు కార్యకర్తలు. ఈవేళ వచ్చి ఎవరు మాట్లాడక్కర్లేదు, ఎవరు ఎప్పటి వరకు ఎక్కడ పార్టీలో ఉన్నారో వాళ్ళు కూడా తెలుసుకోమను. ఎక్కడి నుంచి వచ్చారో, ఎక్కడ మీ పుట్టుదలో వచ్చి మీరు ఎక్కడికి వచ్చారో ఆలోచించాలి. మీ కుల మీటింగ్ పెట్టినప్పుడు ఎవరు ఆ మీటింగ్ సక్సెస్ చేశారో మనసులో ఎట్టుకుని మాట్లాడమనండి. మేము వేరే కులం, షెడ్యూల్ కాస్ట్ మేము అయినా సరే ఆ సెటిల్మెంట్ మీటింగ్ సక్సెస్ అవ్వడానికి ఎంతమంది కోరలు తీసుకుని ఎంతమంది జనం తెల్లామో ఆయనకే తెలుసు. అది వీళ్ళు మాట్లాడొద్దు, పెద్దలు ఉన్నారు పార్టీలో, కొమ్మనేని రాజు గారికి పడుతున్నాను, వాళ్ళు పెద్ద పెద్దలు, వాళ్ళు మాట్లాడమనండి. మా ఎంపీపీ గారు చెప్పినట్టు పార్టీకి ఎవరు స్థాయి ఉన్నదో వాళ్ళు చూసుకుని మాట్లాడాల. నియోజకవర్గం అభివృద్ధి లేదనే మాట ఎప్పుడు మాట్లాడకూడదు. నా దగ్గర లెక్కలు ఉన్నాయి, చూపిస్తాను. ఛాలెంజ్ రమ్మని సిట్టింగ్ చేద్దాం. వీళ్ళ సంవత్సరాలు ఏం చేశారో, ఎన్ని అభివృద్ధి చేసి చెప్పమను. మేము నలభై ఏళ్ళు మేమేం చేసాం మేము కూడా చెప్తాం. అంతేగాని వారి కుటుంబం మీద కానీ అబ్బాయి మీద కానీ అనొద్దు. అతను రాజకీయ నాయకుడు కాదు. మేము తీసి తెచ్చుకున్నాం, ప్రజలందరూ తీసి తెచ్చుకున్నాం. తీసి తెచ్చుకున్న అతను నెగ్గించడానికి విశ్వ ప్రయత్నం చేసాం. ప్రజలు మమ్మల్ని ఆదరించలేదు. మీకు ఇచ్చారు, నిలబెట్టుకుని చేయండి అభివృద్ధి, ఎంత చేస్తారో చేయండి. ఆఖరికి మళ్ళీ ప్రజలు చెప్తారు మీకు ఏమేం చేసామనేది. దయించి చాలా తప్పు అతను చదువుకున్నాడు. కులం మీద కానీ కుల విభజనలో కానీ ఇక్కడ బోసు గారి కుటుంబం కానీ సూర్యప్రకాష్ గారి మీద కానీ విమర్శ చేయడం అనేది ఆశాస్పదం, చాలా తప్పు, చాలా తప్పు. మన కూడా తిరిగి పోలీసులు కేసులు పెడితే కూడా మహానుభావులు డబ్బులు ఇచ్చి పంపారు. ఇలా ఆ జీతం డబ్బులు డ్రా చేసి ఇచ్చాడు ఆయన. ఆ వేళ ఎవరికి చెప్పుకుంటామండి ఇట్లా? ఇది చాలా తప్పు. వాళ్ళు మాట్లాడొద్దు, ఏమని ఉంటే వాళ్ళ నాయకుని మాట్లాడమంటే అతను పెద్దలు ఉన్నారు, వాళ్ళని విమర్శించే స్థాయి అయితే అతను కాదు. నువ్వు నాలుగు పూటలు అయింది, పద్నాలుగు నెలలు అయింది అక్కడికి వెళ్ళి. మరి నువ్వు మాట్లాడేసి మీ అందరినీ పార్టీని అందరు పెట్టాడు, ప్రెస్ మీట్ పెడితే మా దాంట్లో గొంతు కూడా రావాలి. ఏం చేతనంటే పని చేస్తున్నటువంటి మనుషులు, మంచి మనసు పద్ధతిగా నడిచేటటువంటి అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ. ఎవడు పడతాడు వచ్చి ఇచ్చేయమంటే ఇచ్చారు ఇక్కడ. మేమేమి గోదావరిలో అక్కడికి ఇక్కడికి ఇట్లా కార్యకర్తలకి ఇస్తున్నాం, ఏమి ఇచ్చినా కార్యకర్తలకే చేస్తున్నాం. అభివృద్ధి కూడా అట్లా జరుగుతూ ఉంది. అంతే తప్ప కానీ ఎవరినో మేము విమర్శించాలి, ఎవరు చేయరు. మా నాయకత్వాన్ని, మా నాయకుల్ని, మా పార్టీని విమర్శించే స్థాయి అతని కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.